హలో అందరికి, మా అత్తమ్మ కొంచెం లైక్ చేయండి.
అబ్బో.
రోజు వీడియో ఇస్తుంది చూడండి కొంచెం. ఎగో ఫ్రిడ్జ్లో నుంచి ఏదో తీస్తుంది మా అమ్మ.
ఈడు మా చిన్నల్లుడు ఐస్ క్రీమ్ తింటుండు, నాకు తా ఉన్నాడు చూడండి. ఇంకా దగ్గరకు వస్తుండు.
నాది అయిపోయింది, ఐస్ క్రీమ్ అయిపోయింది.
మా అల్లుంది అయిపోయింది, నేను తింటున్నా.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు, నాకు రెండే ఐస్ క్రీమ్లు.
ఇంకోటి తెచ్చుకున్నాడు, ఇంకోటి తెచ్చుకున్నాడు. ఆమె మా కూతురు. ఇక్కడ మా అమ్మ వచ్చింది.
అయిగో ఈడ చూడు, ఈడ నాకు ఐస్ క్రీమ్
ఇక్కడ మా కొడుకు కూర్చున్నాడు.
నాకు ఇయ్యరు.
లైక్ చేయండి కొంచెం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్,
మా అత్తమ్మకి కొంచెం లైక్ చేయండి.
30 లైక్ సబ్స్క్రైబ్.
కావాలి ఐస్ క్రీమ్,
చూడండి ఫ్రెండ్స్, చిండుగాడు పబ్జి చూస్తుండు.
హైదరాబాద్లో ఉంటాయి చూడండి ఐస్ క్రీమ్లు, టేస్ట్ ఉంటాయి. 20 రూపాయల కన్నా 10 రూపాయల కన్నా వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్.
ఇగో మళ్ళీ వచ్చి నాకు ఎప్పుడు ఇస్తుంది
ఐస్ క్రీమ్ వెనిలా.
వెన్నెల ఫ్లేవర్ ఆట నాకు ఈమెకి ఇష్టం. నాకు చక్కబర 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 చక్కబర.
మా అల్లునికి చాకోబా.
బాయ్, లైక్ చేయండి, subscribe. Bye bye, see you later.
Bye అందరికి.
కూర చెప్పండి కొంచెం అయిపోయా. కట్ట కట్ట.